హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏ చేపల కథని చెప్పుకుందామా? అనగనగా ఒక రాజుకు ఏడుగురు కొడుకులు. వాళ్ళు చేపల వేటకి వెళ్ళారు. చిన్న కుమారుడు చేప ఎండలేదు. అప్పుడు చిన్న కుమారుడు చేప చేపను ఎందుకు ఎండలే ఎండలేదు అని అడిగాడు. గడ్డి మోపు అడ్డొచ్చింది. గడ్డి మోపులు గడ్డి మోపు నువ్వు ఎందుకు అడ్డొచ్చావు? ఆవు తినలేదు. ఆవు ఆవు ఎందుకు తినలేదు? జీతగాడు మేత వేయలేదు. జీతగా జీతగా ఎందుకు మేత వేయలేదు? అవ్వ అన్నం పెట్టలేదు. అవ్వ అవ్వ ఎందుకు అన్నం పెట్టలేదు? పాప అరిచింది. పాప పాప ఎందుకు ఏడ్చినావు? చీమ కుట్టింది. చీమ చీమ ఎందుకు కుట్టినావు? నా బంగారు పుట్టలో చే ఏలు పెడితే నేను కుట్టకుండా ఉండనా? ఇదండి ఏడు చేపల కథ. Please like and subscribe my channel. ఇలాంటి స్టోరీస్ కావాలంటే.